హాయ్, హలో, నమస్తే, welcome back to my channel friends. ఈ రోజుటి వీడియోలో 7 మంత్ స్టార్ట్ అయిన దగ్గర నుండి ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానో, అది దేనివల్ల వచ్చిందో కూడా చెప్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఒకరోజు నార్మల్గా ఉన్నప్పుడు పని చేసుకుంటూ స్టెప్స్ పై నుంచి జారి పడిపోయినా. ఆ తర్వాత ఫస్ట్ ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయింది. ఇక ఫస్ట్ ప్రెగ్నెంట్లో ఇంకా అప్పుడు పడిపోయిన దెబ్బ అంటే బాగా బ్యాక్ తగిలింది, బ్యాక్లో రైట్ సైడ్కి తగిలింది. సో అది నాకు 6 మంత్స్ వచ్చేటప్పటికి బాగా పెయిన్ అన్నది స్టార్ట్ అయింది. ఇంకా హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు మొత్తం చెక్ చేసి, ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ కదా, నీకు ఏమి తీయడానికి ఉండదు, ఎక్స్రే అటువంటి తీయడానికి ఉండదు, అలాగే టాబ్లెట్స్ కూడా యూజ్ చేయడానికి ఉండదు అని మామూలుగా చూసి కొంచెం కండ అన్నది వాపు వచ్చింది. సో డోలో ఒకటే వాడాలి అని చెప్పి అయితే డోలో టాబ్లెట్స్ రాసినారు. ఇంకా డోలో టాబ్లెట్స్ వేసుకున్నాక పెయిన్ అన్నది తగ్గింది. తర్వాత డెలివరీ అయిన 3 మంత్స్కి మళ్ళీ చాలా విపరీతంగా పెయిన్ అన్నది స్టార్ట్ అయింది. ఇంకా మళ్ళీ నేను డెలివరీ చేయించుకున్న హాస్పిటల్కి వెళ్ళి, అంటే ఏరియా హాస్పిటల్ అక్కడికి వెళ్ళి ఇంకా చెప్తే అప్పుడు నాకు ఫస్ట్ డెలివరీలో 2 సార్లు మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు. సో దానివల్ల కూడా ఎక్కువైంది ఏమని చెప్తే, దానివల్ల ఏమీ మీకు బ్యాక్ పెయిన్ అన్నది రాదు మత్తు ఇంజెక్షన్ వల్ల అని అయితే డాక్టర్ గారు చెప్పారు. తర్వాత సర్లే అని చెప్పి అయితే స్కానింగ్ అన్నది రాస్తే ఇంకా అప్పుడు స్కానింగ్ తీయించుకుంటే ఇంక ప్రాబ్లం ఏం లేదు, కొంచెం కండ వాసిందని మళ్ళీ చెప్పారన్నమాట. ఇంకా అట్లా అయిపోయినాక వాళ్ళకి కొన్ని టాబ్లెట్స్ రాస్తే అవి యూజ్ చేసినాను. తర్వాత పెయిన్ తగ్గింది, అప్పుడప్పుడు వస్తూ ఉండేది. ఇంకా దాన్ని నేను లెక్క చేసేదాన్ని కాదు. తర్వాత ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెంట్లో 7 మంత్స్ వచ్చిన కాడ నుండి అయితే చాలా విపరీతంగా పెయిన్ వస్తుంది. ఎంతంటే చాలా చెప్పుకోలేనంతలా వస్తుంది. కానీ ఇప్పుడు మనం చేసేది ఏది లేదు. ఆల్రెడీ ఫస్ట్ అయితే చెప్పారు కదా డోలోనే వేసుకోవాలి, ఏమి యూజ్ చేయకూడదని. సో ఇక ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా కానీ మళ్ళీ ఆ డోలో టాబ్లెట్సే రాస్తారు. ఇంకా మనం వెళ్ళినా కానీ టైం వేస్ట్, మనీ వేస్ట్, ఎందుకులే అని చెప్పేది ఇక ఆ డోలో కూడా వేసుకోకుండా ఇంకా జండూ బామ్ అవి ఇవి రాసుకుని అయితే అట్లా గడిపేస్తున్నా. కానీ పెయిన్ అన్నది చాలా బాగా ఎక్కువైతుంది. రైట్ సైడ్లో వస్తుంది అన్నమాట, వెన్నుపూసకి రైట్ సైడ్లో వస్తుంది నాకు. ఆ రోజు స్టెప్స్ పైన నుంచి పడిపోవడం వల్ల తగిలింది. అప్పుడు బాగానే ఉంది. సో మనం ఎప్పుడైతే కొంచెం వీక్ అవుతూ ఉంటామో అప్పుడు మనకి తగిలిన దెబ్బలన్నీ ఇలా నొప్పులు చూపిస్తూ ఉంటాయి. ఇక ప్రెగ్నెన్సీలు అంటే చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేస్తూ ఉంటాం కదా, అందులో బ్యాక్ పెయిన్. సో దీనికి ఇది తోడుమాట. అసలు చాలా పెయిన్ అన్నది వస్తుంది. ఇంకా చేసేది లేక అట్లానే భరించుకుంటూ నా పని నేను చేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు మనం ఏ టాబ్లెట్స్ వాడకూడదు కదా, హాస్పిటల్కి వెళ్ళినా ఏమి ఉపయోగకరం ఉండదు కదా అని చెప్పి అయితే వెళ్ళడం లేదు. కాకపోతే దీన్ని చూపించుకోవడం మంచిది, ఒకసారి డాక్టర్ మేడం చూపించుకోవడం మంచిది అనిపిస్తుంది. అందుకే ఈసారి చెకప్కి వెళ్ళినప్పుడైతే తప్పనిసరిగా మేడంకి అయితే చెప్పాలి. మేడం గారు ఏం టాబ్లెట్స్ రాస్తారు ఏంటో మనకే తెలియదు కదా.
అందుకే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బాగా తినండి తినండి అంటారు. ఎంత తిన్నా కానీ మనకి ఫస్ట్ తగిలిన దెబ్బలు అటువంటివన్నీ ఈ టైంలోనే మనకి బయటపడతాయి. ఎందుకంటే ప్రెగ్నెంట్లు ఎంత తిన్నా కానీ మనకు ఎంతో కొంత నీరసం అన్నది ఉంటుంది, ఎంతో కొంత అలసట అన్నది ఉంటుంది. సో అటువంటి సమయంలోనే మనం వీక్ అయిపోతాం కదా. సో అటువంటప్పుడే ఇటువంటివన్నీ బయటపడుతూ ఉంటాయి. అందుకే మనం నార్మల్గా ఉన్నప్పుడు కూడా జాగ్రత్తగా ఉంటే ఇటువంటి టైంలో మనం ఏ ప్రాబ్లం ఫేస్ చేయవలసిన అవసరం ఉండదు. కానీ బ్యాక్ పెయిన్ అన్నది కామన్ ప్రెగ్నెంట్లు, ఎందుకంటే మనకి పొట్ట పెరిగే కొలది మన బరువు అంతా వెనక్కి వెళ్తుంది కాబట్టి సో అప్పుడు బ్యాక్ పెయిన్ అన్నది వస్తుంది. దాన్ని భరించడమే తప్ప మనం ఏ టాబ్లెట్స్ వాడకూడదు కదా. సో ఇప్పుడు ఎన్ని పెయిన్స్ వచ్చినా ఇంకా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా అన్నీ భరించుకోగలగాలి, కానీ మనకి ఎటువంటి సొల్యూషన్ ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోకండి friends. Please subscribe my channel. Thanks for watching friends.